క్రీడల పట్ల ఆసక్తిని పెంపొందించుకోవాలని తెలియజేశారు డాక్టర్ శంకర్ శర్మ. క్రీడల పట్ల విద్యా సంస్థల్లో విద్యార్థులు ఆసక్తిని పెంపొందించుకోవాలని గ్యాస్ట్రోఎంట్రాలజీ సీనియర్ వైద్య నిపుణులు డాక్టర్ బి శంకర్ శర్మ వ్యాఖ్యానించారు. ఆదివారం కల్లూరు మండలంలోని బొల్లవరం గ్రామంలో నీలం రామచంద్రయ్య ప్రభుత్వ ఉన్నత పాఠశాల విద్యార్థులకు క్రీడా పరికరాలను పంపిణీ చేసిన అనంతరం ఆయన మాట్లాడారు. చిన్నతనం నుండే క్రీడల సాధన చేసి జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయిలో ఎదగాలని ఆయన తెలియజేశారు. రాజకీయాలకు దూరంగా ఉండి గ్రామాభివృద్ధికి కృషి చేయాలని ఆయన కోరారు. బొల్లవరం గ్రామానికి సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉందన్నారు. మాజీ సర్పంచ్ నీలం రామాంజనేయులు, ప్రస్తుత సర్పంచ్ భర్త జయన్న గౌడ్, పాఠశాల హెడ్ మాస్టర్ సునీల్ కుమార్, ఉపాధ్యాయులు ఖాజా హుసేన్, పీఈటి నాగన్న, గ్రామ పెద్దలు వెంకటస్వామి, నీలం జగన్, రమణారెడ్డి, జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షులు రామాంజనేయులు, చిన్న సుంకన్న తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం గ్రామ పెద్ద నీలం రామాంజనేయులు డాక్టర్ శంకర్ శర్మను పూలమాల, శాలువాతో గ్రామ పెద్దలతో కలిసి సత్కరించి అభినందనలు తెలియజేశారు.
కానీ నాలుగు బాధ్యతలు ఉంటాయి. ఒకటి పర్సనల్ రెస్పాన్సిబిలిటీ అంటారు. అంటే అతనికి అతను డెవలప్ కావడము, అతని హెల్త్ చూసుకోవడము, అతని వ్యాయామం చూసుకోవడము, అది. నెక్స్ట్ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ, అతను చదువుకోవడం వల్ల లేదా ఏదన్నా వృత్తి చేసుకోవడం వల్ల నాలుగు దుడ్డు సంపాదించి వాళ్ళ తల్లిదండ్రిని చూసుకోవడము, భార్య పిల్లలను చూసుకోవడం అనేది ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ. సోషల్ రెస్పాన్సిబిలిటీ, సొంత లాభము కొంత మానుకొని పొరుగు వాడికి తోడ్పడవు. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అన్నాడు ఒక మహాకవి. అంటే ఈ సొంతమే కాకుండా పక్క వాళ్ళ గురించి ఆలోచించడము, ఈ చేతనైనంత ఇతోధికంగా సహాయం చేయడము, అది బలవంతంగా అలవర్చుకోవాలి. సహాయం మనిషి బేసిక్గా స్వార్థపరుడు, అంత స్వార్థంతో నిండి ఉంటాడు మానవుడు. Most poisonous animal that evolved on the planet is human being, I can definitely say. తన స్వార్థం కోసం ఎన్నో నాశనం చేసిన వాడు మానవుడు. అలాంటి వాడు సోషల్ రెస్పాన్సిబిలిటీతో కొద్దో గొప్ప చుట్టుపక్కల ఉండే వాళ్లకు, పేద ప్రజలకు, గ్రామాభివృద్ధులకు తోడ్పడాలని నేను కోరుకుంటున్నాను. ఆనాడు మహాత్మా గాంధీ గారు ఎప్పుడో చెప్పినారు, ఇండియా అనేది ఎక్కడో లేదు బాబు, గ్రామాల్లో ఉంది ఇండియా, దళిత వాడల్లో ఉంది ఇండియా, పేద స్లమ్స్లో ఉంది India, real India, that is called suffering India. పెద్ద పెద్ద బిల్డింగులు, కాంప్లెక్స్లు, కార్పొరేట్ శక్తులు, పెద్ద పెద్ద కోటీశ్వరులు ఉండే నగరాలు, అవన్నీ షైనింగ్ ఇండియా అంటారు. అది చూసి మురిసిపోయి ఇండియా డెవలప్ అయిందంటారు. రియల్ ఇండియా వచ్చి చూసి ఇక్కడ మేలు జరపాలి, ఇక్కడ డెవలప్మెంట్ జరగాలి. ఇక్కడ డెవలప్మెంట్ జరిగితేనే India world number 1 economy అవుతుంది, వరల్డ్లో బెస్ట్ కంట్రీ అవుతుంది. ఇప్పటికే మహాత్మా గాంధీ, గౌతమ బుద్ధుడు ఇలాంటి మహానుభావులు జన్మించిన నేల ఇది. ఆదిశంకరాచార్యులు, జగద్గురు ఆదిశంకరాచార్యులు జన్మించిన నేల ఇది. ఇక్కడ వేదాలు పుట్టినాయి, ఉపనిషత్తులు పుట్టినాయి, భగవద్గీత పుట్టింది, వందే మాతరం పుట్టింది, జనగణమన పుట్టింది, విశ్వకవి రవీంద్రనాథ ఠాగూర్ ఉండినారు. అటువంటి మహనీయులున్న దేశం ఇది. ఇది విశ్వశాంతి కోరుకునే దేశము. ఇప్పుడు ప్రపంచంలో యుద్ధాలు ఎక్కువైపోయినాయి. ఇప్పటికీ ఆదిమ మానవుల్లాగా, అనిమల్స్ లాగా యుద్ధం చేసుకుంటున్నారు. వాళ్ళు డెవలప్డ్ కంట్రీస్ అంటున్నారు. ఏం డెవలప్మెంట్ జరిగింది? స్వార్థము పెరిగిపోయింది, న్యూక్లియర్ ఆర్మ్స్ రేస్ పెరిగింది, డిఫెన్స్ డీల్స్లోనే డబ్బు సంపాదించుకుంటున్నారు. అది డెవలప్మెంట్ అంటారు, డెవలప్డ్ కంట్రీస్ అంటారు. ఒక మనిషి డెవలప్ అయినాడంటే వ్యక్తిత్వ వికాసం జరగాలి, సామాజిక స్పృహ డెవలప్ కావాలి, నలుగురికి ఉపయోగపడే విధంగా ఉండాలి. దాన్ని సోషల్ రెస్పాన్సిబిలిటీ అంటారు. Last responsibility, responsibility towards planet, ecological balance maintain కావాలి. చెట్లను నరికివేయకూడదు. వృక్షో రక్షతి రక్షితః అన్నాడు. సో ప్లాంటేషన్ పెంచాలి, గ్రీనరీ పెంచాలి, ఈ కాలుష్య నియంత్రణ అనేది సక్రమంగా జరగాలి. ఎందుకంటే ఈ ప్లానెట్లో మార్పులు సంభవించి ఓజోన్ లేయర్ చుట్టూ ఉండే ఓజోన్ లేయర్ గాన దెబ్బతినిందంటే గ్రీన్ హౌస్ గ్యాసెస్ ఎమిషన్స్ వలన, ఆ ఓజోన్ లేయర్లో హోల్స్ పడడం వలన, అల్ట్రావైలెట్ రేస్ ఎక్కువగా తగలడం వలన భూమి వేడెక్కిపోతా ఉంది, గ్లేసియర్స్ కరిగిపోతున్నాయి. ఆ సీజన్స్ క్లైమాటిక్ చేంజెస్ వలన చాలా అనర్థాలు జరుగుతున్నాయి, ఆపదలు జరుగుతున్నాయి. ప్రతి మనిషి ఈ ప్లానెట్ను కాపాడుకోవడానికి, ఇది ప్రపంచంలో విశ్వంలో ఒక చిన్న ఇసుక రేణు అంతటి సైజు ఉండే ప్లానెట్.
సో ప్రత్యేకంగా ధన్యవాదాలు సార్ మీకు. మరి ఈ పాఠశాల కామ్రేడ్ నీలం రామచంద్ర సార్ గారి పేరు మీద ఉంది. మరి రామచంద్ర సార్ గారు కూడా ఉపాధ్యాయ వృత్తిలో చేపట్టి మరి ఆయన ప్రజల కోసం త్యాగం చేసినటువంటి వ్యక్తి, పేరు ఈ పాఠశాలకు ఉంది. మరి గతంలో కూడా రామచంద్ర సార్ గారు చాలాసార్లు ఇక్కడ ఈ కార్యక్రమాలు చేపట్టడం కోసం, అంటే గేమ్స్ ఆడిపించడం కోసము కోర్టులు గీట్లు అన్నీ చేయడం జరిగింది. కాకపోతే అప్పుడు పీఈటీ లేడు, మన పాఠశాలలో స్టాఫ్ కొరత ఉండేది. కేవలం ఒకరిద్దరు టీచర్లతో మేము పాఠశాల నడుపుకుంటూ వచ్చాం. మరి ఈరోజు ప్రభుత్వంలో విలీనం కావడంతో పూర్తి స్టాఫ్ రావడము, పీఈటీ రావడము, మరి మన విద్యార్థులకు కూడా ఇది ప్రోత్సాహంగా ఉంది. కాబట్టి పూర్వ విద్యార్థులు కావచ్చు, ప్రస్తుతం చదువుతున్న విద్యార్థులు దీన్ని వినియోగించుకొని మంచి స్థాయికి వెళ్ళాలని. మరి శంకర్ శర్మ సార్ గారు, మనం హెల్త్ క్యాంప్ పెట్టినప్పుడు కూడా మీరు వచ్చినారు సార్ అప్పుడు. సో ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎన్నో సామాజిక కార్యక్రమాలు చేయడం అనేది, ఆ స్పృహ అనేది చాలా తక్కువ మందిలో ఉంటుంది. మరి అలాంటి స్పృహ ఈ సారికి ఉండడం చాలా ధన్యవాదాలు. మేము మా గ్రామం తరపున, మా ఉపాధ్యాయ బృందం తరపున సార్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి రామచంద్ర సార్ గారు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే ఇప్పుడు ఉండేటటువంటి ఈ జనరేషన్లో, ఈ యుగంలో నేను ఎంతో కొంత చేయాలా, అది ఎంతో కొంత ఉపయోగపడాలా, ఏ ఒక్కరు పై స్థాయికి పోయినా.